4 నెలలు సెలవు తీసుకుని మనశ్శాంతి కోసం స్వగ్రామానికి వచ్చిన శేఖరానికి మొదటి 2 రోజులు మామూలుగానే గడిచిపోయాయి. తల్లి తండ్రి తమ మామూలు విచారాలు వెలిబుచ్చారు. మూడో రోజునగాని శేఖరానికి తమ ఊళ్ళో నాలుగు బజార్లు తిరిగి రావడం ద్వారా కొంత కాలహరణ చేయవచ్చునని తోచలేదు. తనకు పాత స్నేహితులంటూ ఎవరూ లేరు. అట్లా ఊళ్ళోకి వెళ్దామని లేచాడు శేఖర్. ఊరు చిన్నదీ కాదు, పెద్దదీ కాదు. బయలుదేరబోతూ ఉండగా తల్లి అడిగింది, ఎటన్నా వెడతావా? వెళ్ళు, చీకటి వేయకుండా ఇంటికి రా. అన్నట్లు చెప్పడం మరిచాను. రంగారావు నీ స్నేహితుడే కదా? వాడు ఇక్కడే ఉన్నాడు. ఏ రంగారావు? తన స్నేహితుడు రంగారావు ఇక్కడెందుకున్నాడు? ఏదో ఉద్యోగంలో ముంబైలో ఉండేవాడుగా. ఉద్యోగం మానేసి 2 నెలల నుంచి ఇంటి పట్టునే ఉంటున్నాడు. వాళ్ళమ్మ ఒక్కటే గోల, నిక్షేపంలాంటి ఉద్యోగం చేజేతులారా వదులుకున్నాడని. పో, నీలానే కొండంత ఆస్తి ఎలా తరగాలి అంది తల్లి. రంగారావును కలుసుకోవడం అంటే శేఖరానికి ఉత్సాహంగానే ఉంది. చకచకా 4 అడుగులు వేశాడు. నడుస్తున్నంతసేపు రంగారావును గురించిన సంగతులు నెమరుకు తెచ్చుకున్నాడు. అబ్బా, రంగారావు ఎంత సరదా అయినవాడు! ఎన్నేళ్లయ్యింది అతన్ని చూసి. శేఖరం అక్కడకు వెళ్ళేసరికి రంగారావు తాపీగా కాఫీ తాగుతూ పడక్కుర్చీలో జారగలబడి ఉన్నాడు. గుమ్మంలో శేఖరాన్ని చూడడంతోనే ఎగిరి గంతేశాడు. ఏమోయ్ శేఖర్, ఎక్కడ్నుంచి ఎప్పుడొచ్చావు? రారా కూర్చో అన్నాడు దగ్గరకు తీసుకు కౌగులించుకుంటూ. 3 రోజులయ్యిందొచ్చి, కానీ నీవు ఇక్కడే ఉన్నట్లు 2 నిమిషాల కిందటే తెలిసింది. వెంటనే పరిగెత్తుకు వచ్చాను. ఏంటి సంగతులు? కులాసాగా ఉన్నావా? ఉద్యోగం మానేసావా? చీకు చింత లేకుండా కాలం వెళ్ళదీయడానికి లేకుండా ఆ పాడు ఉద్యోగం ఒకటి ఎందుకని రాజీనామా ఇచ్చేశాను. ఇప్పుడు హాయిగా ఉన్నాననుకో. చూసేవాళ్ళు ఏమనుకున్నా గాని నా మటుకు నాకు హాయిగా కులాసాగా నిక్షేపంలా ఉన్నాను. నీ సంగతేంటి? అన్నట్లు I am sorry Shekhar, నీకు జరిగిన విపత్తు విని గుండె బాదుకున్నాను. నాకు ఈ విచారాన్ని ఎలా తెలియపరచాలో అర్థం కావడం లేదు, తోచకుండా ఉంది అంటూ మిన్నుకుండిపోయాడు. క్షణంసేపు నిశ్శబ్దం ఆవరించింది. ఒక్కమారుగా 1000 దీపాలు ఆరిపోయి చీకటి వికటాట్టహాసం చేస్తున్నట్లు అయ్యింది. ఈ వాతావరణాన్ని మళ్ళీ రంగారావే సరిచేశాడు. అనవసరంగా నీ మనస్థితి పాడు చేసినట్లున్నాను. కానీ ఏం చెయ్యను, విషయం అలాంటిది. పోనీలే, మనం గతాన్ని విస్మరించాలి అని మళ్ళీ ఒక నిమిషం ఆగి, ఏమన్నావు? వచ్చి 3 రోజులయ్యిందా?
నాకు కబురైనా తెలిసింది కాదే. 3 రోజులు ఏం చేస్తున్నావు శేఖర్? నాకు కనబడకుండా నన్ను మర్చిపోయావా? నిన్ను మర్చిపోవడమా? కాదు, 3 రోజులు ఇంటి దగ్గరే ముడుచుకు పడుకున్నాను. ఇవాళన్నా కాస్త వెలుగు చూద్దామని బయలుదేరబోతూ ఉండగా మా అమ్మ నీ సంగతి చెప్పింది. నాకు చాలా సంతోషం అనిపించింది. పరిగెత్తుకుంటూ వచ్చేశాను. లలిత, 2 కాఫీ పట్రా అన్నట్లు శేఖరం వచ్చాడు, నీకు తెలుసు కదా అంటూ రంగారావు లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చాడు. అతని వెంట బహుశా లలితే కావోలు ఒక యువతి వచ్చింది. శేఖరం ఆమెను చూసి గుర్తుకు తెచ్చుకున్నాడు. అవును, లలిత, రంగారావు చెల్లెలు. తను ఎరుగును, ఇక్కడే ఉంది కావోల్ను. లలిత వచ్చి ఎదురుగా నిల్చుంటే శేఖరానికి ఎలా పలకరించాలో అర్థం కాలేదు. ఆ పని లలితే చేసింది. ఏం శేఖరం, మర్చిపోయావా ఏమిటి? అబ్బే లేదు, ఉక్కిరిబిక్కిరవుతున్నాను. బాగున్నావా లలిత? అదే బాగు అంది లలిత పొడి పొడిగా. 2 కాఫీ తాగాము. నేను శేఖరం షికారుకి వెళ్ళి వస్తాం లలిత. లలిత లోపలికి వెళ్ళింది. రంగారావు చొక్కా వేసుకుంటూ సీతా సీత అని పిలిచాడు. శేఖరం ఎన్నడూ ఎరగని ఒక ఆమె వచ్చి గుమ్మంలో నిలబడింది. సీత, ఇతను శేఖరం, నా ఫ్రెండు అన్నాడు రంగారావు. నమస్కారం అన్నదామె అక్కడే నిలబడి. నా శ్రీమతి అని వేరే చెప్పక్కర్లేదుగా అన్నాడు రంగారావు శేఖరాన్ని ఉద్దేశించి. శేఖరం నవ్వాడు ప్రతి నమస్కారం చేస్తూ. షికారుకు వెడుతూ రంగారావు అన్నాడు, శేఖరం, జీవితం అంటే ఏంటి? ఏది నిజమైన జీవితం? శేఖరం ఏమీ బదులు చెప్పలేకపోయాడు. జీవితం అంటే కష్టాల పోగు. జనన మరణ దుఃఖాల మధ్య మనం కొన్నాళ్ళు ఈదులాడుతాం, పల్లకీలమయంగా ప్రయాణం చేస్తాం. అదే జీవితం. ఇందులో సుఖాలన్నీ దుఃఖాలే, సుఖాలన్నీ దుఃఖాలే. 2 కొండలు లేవు నిజానికి, ఒకటే కొండ జీవితంలో. మన ప్రమేయం ఏమీ లేదు. జరగనున్నది జరుగుతూ ఉంటుంది. మన పనల్లా చూస్తూ ఉండడం. శేఖరం గాఢంగా నిట్టూర్చి తల ఊపుతున్నాడు. అంతేనంటావా రంగారావు? అంతేకాక మరేమిటి? స్పష్టంగా కనిపిస్తూ ఉంటే. ఊరు దాటి పొలాలు చేరుకున్నారు. పల్లచటి పిల్లగాలులు తగులుతూ ఉన్నాయి. మనసులోని భావాల ఉద్వేగం వల్ల త్వర త్వరగా నడవలేకపోతున్నారు. అకస్మాత్తుగా రంగారావు ఆగిపోయాడు. ఎందుకు ఇంకా నడవడం? ఇక్కడే కాసేపు కూర్చుందాం. గాలి చల్లగా హాయిగా ఉంది. ఇద్దరూ కూలబడ్డారు. శేఖరం ఇంటికి చేరుకునేసరికి తండ్రి వచ్చి ఉన్నాడు. లోపలికి వచ్చి ఏమీ పలకకుండా కుర్చీలో జరగలబడ్డి శేఖరాన్ని ఆయనే పలకరించాడు. ఏరా, రంగారావు కలిశాడా? ఏమంటాడు? ఏమీ అనలేదు, మామూలే. అదే ఉద్యోగం మానేసిన సంగతి అది చెప్పాలా? అమ్మే చెప్పింది. వాడేం చెప్పలా? ఎందుకు మానేశానన్నాడు?
వాడి మనస్థితి బాగోలేదట నాన్నా. వాడి మొహం, డబ్బున్న వాళ్ళ వ్యవహారం అంతా అంతే. లలిత కనపడిందా? పాపం పలకరించావా? ఇంతలో శేఖర్ తల్లి అక్కడికి వచ్చింది. భోజనాలకు లేవమని పురమాయించింది. భోజనాల అనంతరం శేఖరం ఆరుబయట మంచం మీద వాలాడు. అతని మనసు ఇంకా ఆలోచిస్తూనే ఉంది. రంగారావు ఎంత వేదాంతం చెప్పాడు? రంగారావు ఎలాగైనా తనకన్నా మిన్న. వాడికి మొదటి నుంచి అన్ని విషయాలు తెలుసు. ప్రతిదాని మీద నిశితమైన అభిప్రాయాలున్నాయి. వాటి కోసం పనిచేసే పట్టుదల ఉంది. తనలాగా యథాలాపంగా ఏదైతే అది అవుతుందిలే అని ఏమరపాటుగా ఉండేవాడు కాదు. ఇతరులకు లలిత అతనికి తగిన చెల్లెలే. ఇద్దరికీ ప్రేమలో గొప్ప నమ్మకం, గౌరవం. తనకు ఈ విషయంలో ఏమీ నిఖార్సైన అభిప్రాయాలు లేనందుకు తనను ఆపేక్షించేవాళ్ళు వేళాకోళం చేసేవాడు రంగారావు. రంగారావు ప్రేమించి వివాహం చేసుకున్నాడు సీతను. వాడి దాంపత్య జీవితం సుఖంగా గడిచిపోతూ ఉండాలి. అందుచేతనే ఆలోచించేందుకు ఇంత తీరుబడి, ధైర్యం కుదిరాయి. తెల్లవారి 7:30 అయినాక గాని శేఖరానికి మెలకువ రాలేదు. అది రంగారావు తట్టి లేపిన మీదటే. శేఖరం కాలకృత్యాలు తీర్చుకుంటూ ఉండగా రంగారావు పిన్నిగారితో బాతాఖానీ కొడుతూ కూర్చున్నాడు. శేఖరం తయారయ్యాక వాళ్ళిద్దరూ కాఫీ పలహారాలు ముగించి బయలుదేరారు. సరాసరి రంగారావు ఇంటికి వెళ్ళారు. అప్పుడే వచ్చిన దినపత్రిక చదువుకుంటూ వార్తల మీద వ్యాఖ్యానాలు చేసుకుంటూ కొంతకాలం గడిపారు. కులాసా కబుర్ల మధ్య రంగారావు విసుగ్గా ఇలా అన్నాడు. జీవితం చాలా దారుణమైనది శేఖర్. ఉన్నన్నాళ్ళు ఉన్నట్లుగా ఉండనియ్యదు. ఎన్నో వికల్పాలు సృష్టిస్తుంది. కాకపోతే నీబోటి సత్పురుషుడికి భార్య వియోగమేమిటి? మా లలితకు మొగుడు పోవడమేమిటి? శేఖరానికి కూర్చున్న కుర్చీ కదులుతున్నట్లు అనిపించింది. నేల చిల్లి తను పాతాళంలోకి దించుకుపోతున్నట్లయింది. ఇతని అయోమయ పరిస్థితి చూసి రంగారావు నిశ్చేష్టుడయ్యాడు. ఏమిటన్నట్లు కొయ్యబారినావు? అసలు సంగతి తలుచుకుంటే నీకు అలా అయిపోతుందా? కాదు, అది కాదు లలిత అన్నాడు అస్పష్టంగా శేఖర్. ఆ పైన ఇంకేం మాట్లాడలేకపోయాడు. ఏమిటి శేఖర్, లలిత విషయమా? నీకు తెలియదా? దాని మొగుడు పోయాడు. ఇప్పుడేం 6 నెలలయ్యింది. నీకు తెలియదన్నమాట. అందుకే అలా అయిపోయావు. I'm sorry. నీకు తెలుసేమో అనుకున్నాను. సరి సరి అన్నాడు. నాకు తెలియదు.
తెలియదు. ఇప్పుడే వింటున్నాను. I'm sorry. పాపం లలిత అనుకున్నాడు శేఖరు పైకి వినబడి వినబడకుండా. తల్లి తండ్రి అంతా ఇష్టపడకపోయినా లలితకు ఈ సంబంధం కావాలని చేశాడు రంగారావు. లలితకు ఇష్టమని చెల్లెలకు ఆమె కోరుకున్న మొగుడిని కూర్చానని ఆనందపడ్డాడు. కానీ ఈ ఆనందం ఎక్కువ కాలం మిగలలేదు. సంవత్సరం తిరగకుండానే లలిత బ్రతుకు బండలయ్యింది. రంగారావు తర్వాత తను చేసిన ప్రయత్నం గురించి చెప్పాడు. చెల్లెలకు రకరకాలుగా నచ్చ చెప్పాలను మావాడు. కానీ ఆ లలిత ఒకటే మాట, మనసారా ప్రేమించాను. 9 నెలలు ఇద్దరం ఒకటిగా మెలిగాము. అనుకోకుండా ఆయన పోయారు. ఆ విచారంతో కుమిలిపోక నేను మళ్ళీ పెళ్లి చేసుకుని కులుకుతూ కూర్చోనా? నీ చెల్లెలైనందుకు నీకు అలాగే అనిపిస్తుంది కానీ అన్నయ్య, ఇది పొసిగే పని కాదు. నేను ఏ మొహం పెట్టుకుని మళ్ళీ సంసారం చేసేది? నా బతుకు ఇలా తెల్లవారవలసిందే అంటుంది. చెవులో గూడు కట్టుకుని సిప్ప లలిత కాదంటుంది. ఇప్పటికీ ఆయన రూపు నాకు కనిపిస్తూనే ఉంది. మేమిద్దరం అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం. నన్ను గురించి ఇలాంటి మాటలు అనకు అన్నయ్య. నాకు మళ్ళీ ఇంకొకరిని ప్రేమించడం చేతకాదు. ప్రేమించడంలో నా వంతు అయిపోయింది. మళ్ళీ ఆ పని నా వల్ల కాదు. నన్నిట్లా ఒక మూల కాలక్షేపం చేసుకుంటూ తనువు చల్లార్చుకోనియ్యి అంటుంది. ఎన్నో రకాలుగా బుజ్జగించి లాలించి చెప్పడం అయ్యాక ఇక మార్గం లేక రంగారావు చెల్లెల్ని భయపెట్టడం కూడా. కానీ అది లాభం లేకపోయింది. లలిత ఆత్మహత్య అయినా చేసుకుంటానంది కానీ తిరిగి వివాహానికి ఒప్పుకోలేదు అన్నాడు రంగారావు రుధిరమైన కంఠంతో.
నాలుగైదు రోజులు తనలో తాను కూడబలుక్కున్న తర్వాత ఒకనాడు సమయం కనిపెట్టి శేఖరంతో అన్నాడు రంగారావు. చూడు శేఖరం, నీవు అపార్థం చేసుకోనంటే చెబుతాను. బాగా ఆలోచించి చూడు. ఎందుకు చెబుతున్నానంటే జారిపోయిన దానికి మనం ఎంత విచారించినా లాభం లేదు కదా. పోతే ఇద్దరూ పడుచువాళ్ళు. పట్టుమని 10 ఏళ్ళయినా మా లలిత విషయంలో మరీ అన్యాయం. 10 నెలలైనా నిండలేదు. సంసార సుఖం అనుభవించిన వాళ్ళు కాదు. ముందు రోజులన్నీ ఇలాగే ఎండిపోయిన చెట్లలాగా ఎలా గడుపుతారు? జీవితానికి వికాసమంటూ ఒకటి కావాలి కదా. అదటుంచు, మీరిద్దరూ ఒకళ్ళకొకళ్ళు కొత్తవాళ్ళు కారు. చిన్నప్పటి నుంచి ఎరుగుదురు అనకూడదు గాని అసలు మొదటిలోనే మీ ఇద్దరికీ పెళ్లి చేసినట్లయితే ఈ చిక్కు ఉండేది కాదు. మీ ఇద్దరి జీవితంలో మంచి సామరస్యం కుదురుతుందని నాకు అనిపిస్తుంది. లలితతో నేను ఇంకా మాట్లాడలేదు. దాని సంగతి నీకు మొదటే చెప్పానుగా. నీ ఉద్దేశం కనుక్కున్న మీదట చెబుదాము అనుకుంటున్నాను శేఖర్. రంగారావుకు తన తల్లి ఆలోచనలు, తండ్రి ఉత్తరాలు, వాళ్ళు తన కోసం ఇప్పటికో డజను సంబంధాలు చూసిరావడం, వాటిని
తను త్రోసిపుచ్చి తిరగడం, ప్రతిసారీ తల్లీ తండ్రి మనసులో కష్టపెట్టుకుని పైకి ఏమీ మాట్లాడలేకపోవడం అంతా కూడా రంగారావు ఊకొడుతూ విన్నాడు. అతనికి కూడా ఏం జవాబు చెప్పాలో, సమాధానపరచడం ఎలాగో తోచక ఇలా అన్నాడు. శేఖరం, నువ్వు నీ మనసును కాస్త అర్థం చేసుకోకపోతే ప్రమాదం. నువ్వు ఎప్పుడూ ఇలా ఒంటరిగా ఉండవలసిన వాడివి కాదు. నీకు సహధర్మచారిణి ఇవాళ కాకపోతే మరో 2 నెలలు 2 ఏళ్లకైనా కావాలి. అప్పటికి నీవు ఆ అవసరాన్ని గుర్తిస్తావు నాకు రూఢీగా తెలుసు. పోతే మా లలితనే చేసుకోమని నేనేం నిర్బంధం చేస్తున్నాను అనుకోకు. ఎవరో ఒకరిని నీవు వివాహం చేసుకోవడమే నాకు సంతోషం. అందునా మా లలితను చేసుకుంటే మరీ సంతోషం. అంతేగాని నా అభిప్రాయాలు నీ మీద బలవంతంగా రుద్దుతున్నానని అనుకోకు. రంగారావు తన ముభావానికి బాధపడుతున్నాడని శేఖరం అర్థం చేసుకున్నాడు. కానీ అతని ఆఫర్కు ఎగిరి గంతేసి సరేననే స్తోమత
తనకు ఎక్కడుంది?
నా మాటలకు బాధపడకు రంగారావు. ప్రస్తుతం నేను చాలా బలహీనుడిని. మళ్ళీ పెళ్లి ప్రసక్తే నా మనసు అంగీకరించడం లేదు. అటువంటప్పుడు లలితనా ఇంకెవరైనానా అన్న ప్రసక్తే లేదు అన్నాడు. రంగారావు ఇంకేం మాట్లాడలేదు. ఇంటికి వెళ్ళగానే రంగారావు చేసిన ప్రస్తావన తన తల్లితో తీసుకురావాలనుకున్నాడు శేఖర్. కానీ ఎందుకు, తానే ఒక నిర్ణయానికి రాలేని విషయంలో ఆమెను తీసుకొచ్చి మరింత గందరగోళం తీసుకురావడం ఎందుకు అనిపించింది. కానీ ఆమె ముందు ఏదో రహస్యం దాస్తున్నవాడిలాగా, దొంగతనం చేసి ఆ నేరం ఎవరి మీదనో వేస్తే తప్ప మతిస్థిరం లేనివాడిలాగా బాధపడసాగాడు. దీనికంటే ఆమెలో చర్చించడమే మంచిదనిపించింది. ఆమె చెప్పిన మాటలు మారు మాట్లాడకుండా తలదించుకుని మరీ విన్నాడు. ఆమె మాటల సారాంశం ఇది. ఈ 5 నెలల్లో నీకు బంగారం లాంటి సంబంధాలు అనేకం తీసుకువచ్చాం. అవన్నీ కాదని ఇప్పుడు ఈ లలితనే చేసుకుంటానన్నా మాకేం అభ్యంతరం లేదు. రెండో పెళ్లి పిల్ల అయినా లలిత నాకు కోడలైతే నాకేం అయిష్టం లేదు. మీ నాన్నకు కూడా ఒప్పించే బాధ్యత నాది. నువ్వు ఎవరిని చేసుకున్నా సుఖంగా ఉండడమే మాకు కావలసింది. నీ సుఖమే మా పరమావధి శేఖర్. ఈ ఆలోచనలతో సతమతమవుతూ ఉండగా ఒకనాడు అతను ఆఫీసు నుంచి ఉత్తరం వచ్చింది. చదువుతూ అతను గట్టిగా నిట్టూర్పు నిడిచాడు. అతని సెలవు నుంచి రీకాల్ చేస్తున్న ఆర్డర్ అది. పుట్టెడు విచారంలో ఉన్న వాడిని 4 నెలల పాటు విశ్రాంతిగా ఉండనివ్వరేం కర్మ అంది తల్లి. రంగారావు మాత్రం నిక్షేపంలా నా మాదిరే ఉద్యోగం మానేసి కూర్చో అన్నాడు. కానీ శేఖరం తల అడ్డంగా ఊపాడు. లేదు రంగారావు, నేను నీలాగా విశ్రాంతిగా పేపరు చదువుకుంటూ, రేడియో వింటూ, క్రాస్ వరల్డ్ ఫిజిల్స్ పూర్తి చేసుకుంటూ బతకలేను. నాకెప్పుడూ ఏదో వ్యావృత్తి కావాలి. లేకపోతే మనసుకు ఏమీ తోచదు. రేపే బయలుదేరుతున్నా. మళ్ళీ వీలుగా ఉంటే వచ్చే నెలలో వస్తాలే అన్నాడు. నీ ఇష్టం. ఏమైనా శేఖర్ ఊరికి వెళ్ళడానికి వీలు లేదుగా? వీలు లేదని పట్టుబట్టింది తల్లి. కానీ ఆమె మాట నెగ్గలేదు. శేఖరం గంటసేపు నచ్చబెట్టాడు. ఆమె కాదనలేక ఊరుకుండిపోయింది. ఆ రాత్రంతా మళ్ళీ పెళ్లి చేసుకోమని హితబోధ చేస్తూనే ఉండిపోయింది. లలితను కూడా తీసుకువెళ్ళమని చెప్పింది. శేఖర్ మామూలు పాట పాడాడు. మర్నాడు స్టేషన్కు సాగనంపడానికి రంగారావు కూడా వచ్చాడు. శేఖరానికి అప్పటి పరిస్థితులతో అతనితో మాట్లాడడానికి భయం భయంగా ఉంది. చాలా సిగ్గనిపించింది. స్నేహితుడి మాట వినలేకపోయినాను. పోనీ కారణమైనా చెప్పలేకపోయినాను. తన గురించి రంగారావు ఏమనుకుంటాడు? ఏమైనా అనుకోవచ్చును అనిపించింది శేఖరానికి. రైలు ఇంకా 2 నిమిషాలకు కదులుతుందనగా రంగారావు అన్నాడు. నీ మనసులో ఆలోచనలన్నీ నాకు తెలుసు శేఖర్. నువ్వేం బెంగ పెట్టుకోకు. నేనేమీ అనుకోను. కానీ నీవు ఎంత తొందరగా ఈ ఆలోచనల నుంచి విడగలిగితే అంత మంచిది. నా కోసం కాదు, నీ కోసమే చెప్తున్నాను. ఎప్పటికైనా నీవు స్థిమితపడితేనే నాకు సంతోషం. ఇంజన్ కూత వేసింది. రైలు కదిలిపోయింది. శేఖరం ముందుకు పోతున్నాడు చెయ్యి ఊపుతూ. రంగారావు తతిమవాళ్లతో పాటు ప్లాట్ఫామ్ మీదే ఉండిపోయాడు. వారం రోజుల్లో శేఖర్ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది రంగారావుకు. అతను చిరునవ్వుతో కవరు చించి చదవడం మొదలుపెట్టాడు. నా ఆలోచనలన్నీ మూటగట్టుకుని మళ్ళీ ఉద్యోగంలో చేరాను. మనం చిన్ననాటి స్నేహితులం. కాలప్రవాహంలో పడి స్నేహాన్ని కొన్నాళ్ళు మరిచిపోయాం. మళ్ళీ కొన్నాళ్లకు గుర్తుకు తెచ్చుకున్నాం. నీ ధోరణి వాక్కు ఎంతో ఉపకరించింది. నీ సలహాలు నేను జీవితంలో మరిచిపోలేను. కానీ ఏం చెయ్యను? ఎంత ఆలోచించినా నీ ఆఖరి సలహాను పాటించలేకపోతున్నాను. ఏం చేయను చెప్పు? కేవలం అసమర్థుడిని. కానీ ఇందుకు బలవత్తరమైన కారణం ఉన్నదంటే నీవు నమ్ము. నేను 3 సంవత్సరాలు ఒక భార్యతో కాపురం చేశాను. విధివశాన ఆమె నన్ను భంగపుచ్చింది. లోకసహజమైన విషయం అయితే నేను నిజంగా మళ్ళీ పెళ్లి చేసుకుని తీరాలి. పైగా చేసుకోవడం తప్పు కూడా కాదు. నా భార్యను చాలా గాఢంగా ప్రేమించాను. బహుశా నీకు ఈ విషయం తెలియకపోవచ్చును. చాలా మూర్ఖంగా మూఢంగా ప్రేమించాను. అలాంటి భార్య అకస్మాత్తుగా చనిపోయింది. నిజానికి నేను కూడా అప్పుడే చనిపోయాను. నా ప్రాణం పోయినట్లే బాధపడుతున్నాను. నేను జీవచ్ఛవాన్ని. నా మాట నమ్ము. చెప్పిన సంగతులే చెప్పి నీకు విసుగు పుట్టిస్తున్నానని తెలుసు. నాకు ప్రాణ స్నేహితుడివి నువ్వు.
నాకూ నీకూ మధ్య రహస్యాలు అక్కర్లేదు. కానీ ఈ రహస్యం నీ సమక్షంలో చెప్పలేకపోయాను. క్షమించు. నా భార్య కాపురానికి వచ్చిన కొత్తలో ఇద్దరం ఏదో కులాసా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా ఆమె అంది, నేను చచ్చిపోతే మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంటారు కదూ అని. ఈ ప్రశ్న ఆమె ఎందుకు వేసిందో నాకైతే జ్ఞాపకం లేదు. కానీ అప్పుడు మేమేమి సవతితల్లి పిల్లల్లాగా అగచాట్ల గురించి తర్కించుకుంటున్నామనుకుంటా. నేను వెంటనే చా అన్నాను. మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంటారు నాకు తెలుసుగా అంది. అవేం మాటలు శకు అని మందలించాను. ఎందుకండి అనగానే జరిగినట్లు ఉలిక్కిపడతారు. ఆ మాట వరుసకు చెప్పండి. అప్పటికే నేనేం సమాధానం చెప్పలేదు. శకుంతలే మళ్ళీ అడిగింది. జవాబు చెబితేనే గాని వదలని భీష్మించుకు కూర్చుంది. ఎంత బుజ్జగించినా వినలేదు. చేసుకోను శకు, నా మాట నమ్ము అన్నాను. చివరికి నిజంగా చేసుకోరా? నా ముఖంలోకి చూసి చెప్పండి. నా చేతిలో చెయ్యి వేసి చెప్పండి. చేతిలో చెయ్యి వేసి ప్రమాణం చేసి చెప్పాను చేసుకోనని. శకుంతల అప్పుడు నన్ను తన హృదయానికి గాఢంగా హత్తుకోవడం నాకింకా జ్ఞాపకం ఉంది. నా జవాబుకు ఆమె సంతోషించింది అనుకున్నాను. రంగారావు, ఇది జరిగిన సమాచారం. తర్వాత 2 ఏళ్లలో ఈ ప్రస్తావనే రాలేదు. శకుంతల చనిపోయిన తర్వాత నేను ఆమె గురించే ఆలోచించుకుంటూ ఉండగా 3 సంవత్సరాల కాపురంలోనూ ఒక్కరోజే మా చర్యలు నెమరుకు తెచ్చుకుంటూ ఉండగా ఈ సంఘటన నాకు గుర్తుకు వచ్చింది. ఆ మాటలు నిజమైనాయని బాధ కలిగింది. కేవలం శకుంతల అనాలోచితంగా అన్న మాటలు నిజమైనాయి. నాకు ఈ సంగతి తలుచుకుంటే మరింత దుఃఖం వస్తుంది. కానీ ఏమంటూ శకుంతలకు మాట ఇచ్చానో అది దాటకూడదని తీర్మానం చేసుకున్నాను. నేనొక సంగతి ఆలోచించదలుచుకోలేదు. శకుంతల చివరి గడియలో నేను ఆమె దగ్గర ఉండడం తటస్థించినట్లయితే ఆమె తప్పకుండా నా చేత మళ్ళీ పెళ్లి చేసుకుని తీరుతాను అనే ప్రమాణం చేయించుకుని ఉండేది. కానీ అలా తటస్థపడలేదు. ఆమె చివరి గడియలు ఆమెకు కూడా తెలియకుండా గడిచిపోయాయి. కానీ ఈ మాటలతో సరిపెట్టుకుని నేనెప్పుడో యాదృచ్ఛికంగా ఆమెకు ఇచ్చిన ప్రమాణం త్రోసి మళ్ళీ పెళ్లి చేసుకోలే మనస్థైర్యం నాకు లేదు. ఏం చేయను? ఇదంతా నీకు విడ్డూరంగా అనిపిస్తుంది. కానీ ఏం చేయను? 3 సంవత్సరాలు నా సహధర్మచారిణిగా మెలిగిన శకుంతలకి ఇచ్చిన ప్రమాణం లక్ష్యపెట్టకుండా ఉండడం నా వల్ల కాదు. అందుకే నేనిట్లా ఒంటరిగా జీవించదలుచుకున్నాను. నాకు ఇందుకు కావలసిన సహనం, ధైర్యం కలగాలని నీవు కూడా కోరికే. ఇంతకంటే ఇంకేం చెప్పను? నా జీవిత రహస్యం నీకు చెప్పేశాను. దీనిని ఇంకెవ్వరికీ చెప్పవద్దు. ప్రత్యేకించి చెప్పనక్కర్లేదుగా. నా కోసం విచారపడకు.
వీలున్నప్పుడు మళ్ళీ కలుసుకుందాం. సీతను అడిగానని చెప్పు.